వీళ్ళకి ఇల్లు దర్వేస్తే బాగా కొడతాడు.
ఈరోజు కరీంనగర్ జిల్లా రామడుగు మండలం కుక్కరకుంట కొక్కరకుంట గ్రామం బీరప్పస్వామి దేవాలయంలో గొంగళేసుకొని కూర్చొని కురుమల మధ్యన ముచ్చట్లు, బీరప్పస్వామి ధ్వంసం గురించి.
తెలంగాణ రాష్ట్రంలోని కొక్కెరకుంట గ్రామం, రామడుగు మండలం, కరీంనగర్ జిల్లాకి మేము హైదరాబాద్ నుండి రావడం జరిగింది. మేము కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో మల్లన్న, బీరప్ప, అక్క మాంకాళి గుడుల పరిరక్షణ బండారు పీఠం పేరుతో చైతన్యం చేస్తూ మన జనాలని బండారు పీఠాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పడం జరిగింది. బండారు పీఠం ద్వారా ఈ రాష్ట్రంలో ఎక్కడ గొర్రెల కాపర్లకి అన్యాయం జరిగినా కూడా మాకు తెలిసిన వెంటనే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాటం చేయడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు గత వారం రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, పెద్దలు అందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తున్నటువంటి కొక్కెరకుంట గ్రామానికి మేము ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఎంతో పశు సంపదని, అలాగే ఎంతో మందికి మాంసాన్ని, గొర్రెలని, మేకలని ప్రసాదించి జీవకోటి మనుగడ కొనసాగించేలా ఒక దైవ రూపాన్ని దాల్చినటువంటి కుర్మ కులంలో పుట్టి దేవుడిగా మారినటువంటి గొప్ప దేవుడు బీరప్ప దేవుడి ముందు కూర్చొని బండారు బొట్టు పెట్టుకొని తనే మనకిచ్చినటువంటి గొంగల్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరు కూడా ఈ గొర్రెల కాపర్ల మీద అబండాలు మోపినా, ఎవరు కూడా ఈ గొర్రెల కాపర్లని కించపరిచినా, ఎవరు కూడా మా గుడులని ధ్వంసం చేసినా కూడా ఖబర్దార్ అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. బండారు పీఠం ఆధ్వర్యంలో ఇంతకుముందు వన్ ఇయర్ క్రితమే కరీంనగర్లో దాదాపు వందల గుడులను మేము తిరిగి తిరిగి చూడడం జరిగింది. వారం రోజులు, రెండు మూడు వారాలుగా కూడా అడవుల్లో గొర్రెల కాపర్లతో మేము కూడా నిద్ర చేయడం జరిగింది ఇదే మారుమూల గ్రామాలలో. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప పీఠం ఉన్నది, బండారు పీఠం ఉన్నది. ఎవ్వరు కూడా మా ఆస్తులు కానివ్వండి, మా సంస్కృతి కానివ్వండి, మా డోలు కానివ్వండి, మా డబ్బెర కానివ్వండి, మా తాళం కానివ్వండి, మాకు గొప్ప సంస్కృతి ఉన్నది. ఈ సంస్కృతి ఈ దేశంలో కాదు, ఈ ప్రపంచంలో కూడా ఏ కులానికి కూడా లేదని కూడా గౌర మేము గౌరవంగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ముఖ్యంగా బీరప్ప దేవుడు అంటే వేల సంవత్సరాలుగా ఏ దేవుడికి కూడా ఇంత గొప్ప చరిత్ర లేదు. రాయ రాయబడి ఉండొచ్చు, రాయక పోక ఉండొచ్చు, కానీ బీరప్ప చరిత్ర ఎక్కడ కూడా తగ్గదు. మాకు మా తాతల ద్వారా, వాళ్ళకు వాళ్ళ తాతల ద్వారా ఇది వస్తూనే ఉన్నది చరిత్ర. మా ద్వారా నెక్స్ట్ మా పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వేల సంవత్సరాల నుంచి వస్తున్నది. ఇంకా లక్ష సంవత్సరాల వరకు కూడా కొనసాగే చరిత్ర ఈ బీరప్ప చరిత్ర, బండారు చరిత్ర. చాలాసార్లు కూడా మేము చాలా గ్రామాలలో కూడా చెప్తా ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ మహిళలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మనము ఇదే కురుమ కులంలో జన్మించినటువంటి అహిల్యాబాయి హోల్కర్ గురించి ఒక నిమిషం మాట్లాడుకోవాలి. అహిల్యాబాయి హోల్కర్ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో వందల సంవత్సరాలు వాళ్ళ వంశం రాజా వంశంగా పరిపాలన కొనసాగించింది. ఒకరోజు వాళ్ళ భర్త చనిపోతాడు ఒక మహాయుద్ధంలో. తర్వాత ఈ దేశానికి మరో దేశాలకి జరుగుతున్న యుద్ధ పోరాటాలలో తన మామ వీర మరణం పొందుతాడు. అక్కడ మామ, ఇక్కడ భర్త, అలాగే సంకలో చిన్న పిల్లోడు. ఆ సంకలో చిన్న పిల్లోడిని చూసి ఆ ఆడ ఒక ఆడావిడ, అది గొర్రెలు కాసుకునే ఇంట్లో నుంచి వచ్చిన ఆమె ఈ రాజ్యాన్ని ఏలడమేంది, ఇంతమంది రాజ్యాల రాజుల మేము ఉండగా అని సవాలు విసిరి నీ మీదికి యుద్ధానికి వస్తున్నామని, మిగతా రాజులు అందరూ నీ మీదికి యుద్ధానికి వస్తున్నాము అని ప్రకటిస్తారు. ఆమె ఒక మహిళ, గొర్రెలు కాసుకునే ఒక మహిళ, ఒక మహారాణిగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నది. అప్పుడు ఆమె ఎక్కడ కూడా భయపడకుండా చెప్పింది, మీరు యుద్ధానికి ఒక సైడు నా భర్త చనిపోయి ఉన్నాడు, ఒక సైడు నా మామ చనిపోయి ఉన్నాడు, వాళ్ళు మహాయుద్ధ వీరులు, వాళ్ళు బతుకున్నప్పుడు మా రాజ్యం వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా మీకు ఎవరికి లేదు. ఇప్పుడు వస్తామంటున్నారు కదా, చలో రాండ్రి, నేను ఒక మహిళని, నా చేతిలో మీరు ఓడిపోతే మీ చరిత్ర ఏ ఎంత హీనంగా రాయబడుతుందో మీరు ఒకసారి గుర్తుపెట్టుకొని నా మీదకి కత్తి దుయ్యండి. నేను యుద్ధానికి సిద్ధం, నేను వస్తా. నా చేతిలో ఉన్న కత్తిలో మీ మెడలు తెగిపడితే నా చరిత్ర ఎట్లా రాసి ఉంటుందో మీరు గుర్తుపెట్టుకొని ముందుకు సాగాలని హెచ్చరిక చేస్తుంది. దానికి భయపడి ఏ రాజు కూడా ముందుకు రాక ఈమె ఇంకా కొన్నేళ్ళు కూడా రాజ్యాన్ని గొప్పగా పరిపాలిస్తుంది. ఆమెనే ఎక్కడెక్కడ ఈ దేశంలో బీరప్ప గుడులు ఉన్నాయో, ఎక్కడెక్కడ శివాలయాలు ఉన్నాయో, మన శ్రీశైలం గుడిని కూడా ఆమెనే నిర్మించింది. శ్రీశైలం గుడిని కట్టింది కూడా అహిల్యాబాయి హోల్కరే. ఈ విషయాన్ని మన మహిళలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడ కూడా ధైర్యంలో మనం వెనకకు పోలే. గొంగళ్ళు తయారు చేసింది మనం, ఉన్ని వడికింది మన మహిళ, ఎవ్వరికి రాదు. పెరుగు తయారు చేసింది మనం, అమెరికాలో ఈ రోజు కూడా పెరుగు తయారు చేయడానికి రాదు. అంత గొప్ప చరిత్ర మన మన అమ్మమ్మలు మన నాన్నమ్మలకు ఉన్నది. వాళ్ళ జీన్సుల ద్వారా అదంతా మీ లోపల కూడా ఉన్నది. మీరు ఎక్కడ కూడా అధైర్యపడొద్దు. ఎలాగైతే మీరు ఈ కొక్కెరకుంట గ్రామంలో ఈ గుడిని దగ్గరుండి బండారు బొట్టు పెట్టుకొని ఈ విజయాన్ని సాధించుకున్నారో అదేవిధంగా ఎప్పటికి కూడా కలిసికట్టుగా మీరు సాగి అన్ని విధాలుగా రాజకీయాలలో కానివ్వండి, సంస్కృతి పరంగా కానివ్వండి, అన్ని విధాలుగా కూడా కలిసికట్టుగా ఉండి విజయాన్ని అందుకునే విధాలుగా కూడా మీరు ముందుకోవాలి. ఇక బీరప్ప దేవుడు, బీరప్ప దేవుడి విషయానికి వస్తే ఈ ప్రపంచంలో ఉన్న ఏ దేవుడు కూడా తన తోడబుట్టు అయినటువంటి అక్కకు కానీ చెల్లెలకి కానీ అంత మర్యాద ఇచ్చి ఉండరు. బీరప్ప దేవుడు చెప్తాడు, భక్తులందరూ కలిసి తనకి గుడి నిర్మించడానికి వచ్చినప్పుడు నా గుడి నిర్మించే కంటే ముందు నా పక్కన మా అక్క అయినటువంటి అక్క మహాకాళి గుడి కట్టి అక్క మహాకాళికి పూజ చేసి నా గుడి కట్టాలని ఈ ప్రపంచంలో మహిళని ఏకైక మొట్టమొదటి దేవుడు కూడా మన బీరప్ప దేవుడే. చరిత్ర అంతా మన కులం చుట్టే ఉన్నది. రాజరికాలు కూడా మన కులంలో ఎన్నో ఉన్నాయి. వీటన్నిటిని మీరు తెలుసుకొని రాబోయే తరాలకు మీ పిల్లలకు చెప్తే వాళ్ళు ధైర్యంగా చదువుతారు, ధైర్యంగా ఎదుగుతారు, ముందుకెళ్తారు. కాబట్టి మనము ఈరోజు కొక్కెరకుంట గ్రామంలో మీ అందరి మధ్యలో గొంగడిలో గుచ్చుకొని మీతో మీతో ముచ్చటిస్తున్నందుకు కూడా మాకు చా చాలా సంతోషంగా ఉన్నది. మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించింది ఎవరంటే మన బీరప్ప దేవుడే. ఆ బీరప్ప దేవుడికి ఇక్కడ ఉన్న మీ గ్రామస్తులందరికీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలకి, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఉన్న మన కుల సోదరులందరికీ కూడా శరణార్థి తెలియజే.
కురుమన్నా ఇక లేవన్నా, కలం చేత బట్టి కదులన్నా, గొప్ప సంస్కృతి మనదన్నా, గొంగడి గొర్రెలు మనవన్నా, గొంగడి గొర్రెలు మనవన్నా, కురుమన్నా ఇక లేవన్నా, కలం చేత బట్టి కదులన్నా, కురుమన్నా ఇక లేవన్నా, కలం చేత బట్టి కదులన్నా.
అన్ని విధాల తోడుగా ఉండాలని కోరుకుంటున్నాం. ఆ భగవంతుడు మీకు వీరప్ప స్వామి కావచ్చు, కమరాజు దేవి కావచ్చు, అదేవిధంగా అక్కమాంకాళి కావచ్చు, రేణుకా ఎల్లమ్మ కావచ్చు, ఎవరైనా ఈ దేవతల యొక్క కృపతోనే మనకు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా కృషి చేయాలని ఈ యొక్క దేవాలయంలో ఈ రోజు చేసింది ఆరంభం మాత్రమే, అంతమై అంతము అంటే ఒక పెద్ద టెంపుల్ నిర్మాణం అయ్యే వరకు కూడా అందరూ కూడా కృప చేసి ప్రతి ఒక్కరు మహిళలు, విద్యార్థులు, యువకులు, పుర ప్రముఖులు, గ్రామస్తులు, అదేవిధంగా మండల జిల్లా నాయకులంతా కూడా పోరాట పటిమతో ముందుండి పోరాడాలని, ఇప్పటితోనే కాకుండా ఇక్కడ గవర్నమెంట్ వేసినటువంటి బోర్ని నిర్వీర్యం చేస్తూ పగులగొట్టినటువంటి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇలాంటి పునరావృతం అయితే భవిష్యత్తులో మేము యొక్క ఇక్కడ ప్రాంతం వాళ్ళకి చెప్తున్నాం, హైకోర్టులో తీవ్రమైనటువంటి చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము మీ పైన రిట్లు వేసి మేము కోర్టుకు గుంజేటటువంటి అవకాశం ఉందని కూడా తెలియజేస్తూ మీ మిత్రుడు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు నర్రి స్వామి కుర్మ, అదేవిధంగా.
ఈరోజు కరీంనగర్ జిల్లా రామడుగు మండల్ కొక్కెరకుంట గ్రామం బీరప్ప స్వామి దేవాలయం దగ్గర ఈరోజు ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, ఫిబ్రవరి రెండు తారీఖు నాడు మరి గతంలో ఒక వంద సంవత్సరాల క్రితం ఇచ్చిన ఈ భూమి, మరి ఆనాటి కాలంలో భూములు ఇచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి దానికి పేపర్ లేకపోవడానికి కారణం ఏంటంటే, ఆ రోజులలో మన వాళ్ళు, మన తాతలు ఎట్టి మందలని, ఎట్టి గొర్రె పిల్లలని మరి రకరకాలుగా వాళ్ళకు చేసిన మరి ఉచితంగా కూడా గొర్రెలను కాసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి వాటికి వాటి ద్వారానే మరి ఆ కాలంలో మనకు ఈ బీరయ్య దేవుని పెట్టుకోవడానికి భూములు ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఇదొక కరీంనగర్ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే చాలా గ్రామాలలో కూడా ఈ మధ్య ఈ ఐదారు సంవత్సరాల నుండి కూడా మరి స్వయంగా మన జనగాం పక్కన చీటగూడూరు అనే విలేజ్లో కూడా ఇదే జరిగితే అక్కడ కూడా అక్కడ ఉన్న భూస్వాములు మరి గతంలో గుడి కట్టి ఇచ్చిన భూస్వాములే అదే గుడిని జేసీబీతో తీసేస్తే మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. దాన్ని మరి అక్కడ ఈ గుడి తీసేసినందుకు కేసు బుక్ అయిద్దని మరి అక్కడ ఉన్న సిఐ గారు కూడా మన వాళ్ళే కావడం వలన వాళ్ళు భయపడి ఒక ఐదు గుంటలకు పది గుంటల జాగిచ్చి స్వయంగా వాళ్ళే నాలుగు సంవత్సరాల క్రితం గుడి కట్టేయడం జరిగింది. ఇట్లాంటి తెలంగాణలో చాలా గ్రామాలలో ఈ మధ్య మరి గతంలో మరి అన్ని సాగు భూములు లేక విలువైన భూములు కావు కాబట్టి అప్పుడు వదిలిపెట్టి మరి ఇప్పుడు చాలా విలువైన భూములని మరి అమ్ముకుంటే లక్షల లక్షలు వస్తాయనే ఉద్దేశంగా వాళ్ళు తిరగబడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇక్కడ మరి రెండు తారీఖు నాడు ఆ రోజు ఆదివారం స్టార్ట్ అయింది. ఈరోజు ఆదివారం మరి క్లోజ్ చేసే సందర్భం రావడానికి కారణం మరి ఈ గ్రామ కొక్కరకుంట గ్రామ కురుమల ఐక్యత, మరి మండల స్థాయి, జిల్లా స్థాయి మన రాష్ట్ర నాయకులు కూడా ఇక్కడికి విచ్చేయడం, మరి ఈ ఐక్యతకు మరి గతంలో చూసుకుంటే వీళ్ళలో ఐక్యత లేదు, మరి వీళ్ళు కలిసి ఉండరు అనే పేరుండే. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనలో ఐక్యత అనేది ఉన్నది కాబట్టి మరి ఎదుటివారిని మనం
బీరప్ప
చిర్రాగుండమ్మా.
దేవస్థానం తాతల ముత్తాతల నుండి రెడ్డిలు అయితేనేమి, మున్నూరు కాపు వాళ్ళు అయితేనేమి, అప్పుడు అందరూ కలిసికట్టుగా ఉండి మన కురుమలతోటి గొర్రెలతోటి కురుమలు బతికితే మందతోటి మంద పెట్టుకొని కలిసిమెలిసి ఉన్న అప్పుడు ఐదు గుంటలు పది గుంటలు దీనికి కటాంచి ఇచ్చిన ఇచ్చినటువంటి జాగా ఆ రోజు వంద రూపాయలకు కూడా లేని విలువ నాటి నుంచి ఈ రోజు వరకు ఎప్పటికీ పండుగ చేసుకోవడానికి సహకరించి ఇచ్చినందుకు మరి వాళ్ళందరి పురాతన వందేళ్ల కింద వాళ్ళ తాత ముత్తాతలకు అభినందనలు తెలుపుకుంటూ, అదే రకంగా ఈరోజు కూడా ఈ రోజు వరకు కూడా ఇక్కడ సీసీఏసి మరి గుడి కట్టుకొని గవర్నమెంట్ బోరేసుకొని చేసి చేయంగా కూడా మరి హక్కులు ఉండంది ఇక్కడ ఎందుకు చేయనియవలసిన అవసరం ఏమొచ్చిందో మీ తాతల ముత్తాతల నుంచి కలిసిమెలిసి ఉన్న కుటుంబాన్ని మరి భంగం చేసి ఆ దేవుణ్ణి కదిలిచ్చి వంద ఏళ్ళ నుంచి పూజలు చేసినప్పుడు ప్రతి ఐదేళ్ళకు ఒకసారి పండుగ చేసుకున్నప్పుడు ఇక్కడ ఎంతో కొంత మా కుల బంధువులతోటి సాక్షిగా బొట్టు కానీ బోనం కానీ మరి కలిసిమెలిసి తిన్నటువంటి కుటుంబం మీది. ఇవాళ భూముల ఎక్కలు రెక్కలు వచ్చి లక్షలు వచ్చినంత మాత్రంలో ఈ దీన్ని దంతం చేస్తే చాలా డేంజరు. బీరాదేవుడు అనేది మర్రి కొట్టినోడు బాగుపడలేదు. బీరాదేవుని కదిలిచ్చిన వందేళ్ళ నుంచి పూజ చేసిన దేవుణ్ణి కదిలిస్తే ఆ పాపం అట్టిపోయేది కాదు. కాబట్టి ఇప్పటికైనా మీ కుటుంబం మీ నాన్నలు ఇచ్చినటువంటి గుడిని ఈరోజు మీ తాత మూడు గుంటలని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది, ఐదు గుంటలని మా వాళ్ళు చెప్తుర్రు. పది గుంటలు ఇచ్చి నాణ్యతగా మా వాళ్ళని కలిసిమెలిసి ఉంటే రేపు ఇక్కడ వచ్చే నీకు పది లక్షలు వస్తాయి కావచ్చు, కానీ పది లక్షలు చాలా గొప్పవి కాదు. ఖచ్చితంగా తాత ముత్తాతల నుంచి నమ్ముకున్న దేవుని కదిలిచ్చి తీస్తే మీ కుటుంబానికి ఎక్కడన్నా దుఃఖ శోకం వస్తే ఆ దేవుడు అన్యాయం చేసిండు అనేది ఇక్కడ గుర్తింపు అవుతుంది. కాబట్టి బండారు పెట్టి మొక్కి గొర్రెలను కోసుకునే గొర్రెలను కోసుకొని తిన్నప్పుడు పాలు ప్రసాదంలాగా పాలిచ్చి సప్పిచ్చి మీతోటి కలిసిమెలిసి ఉన్న వాళ్ళు కాబట్టి జిల్లా రాజన్న జిల్లా అధ్యక్షునిగా మరి ఇటువంటి గుళ్ళు ఎన్నో గుళ్ళు కట్టడం జరిగింది, ఎంత ఎన్నో జాలు జరుగుతుంది. కాబట్టి మా వాళ్ళతోటి మీరు ఎల్లకాలం కలిసి ఉంటే బాగుంటుందని కోరుకుంటూ ఈ జాగా ఇలా కూలిపోతే ఇంతమంది కుటుంబం దుఃఖ శోకంలో ఉండి ఇలా ఇక్కడ కార్యక్రమం చేసినటువంటిది దీన్ని చేదోడు వాదరిగా రేపు ఈ వారం పదిహేను రోజులలో ఏదో కాంప్రమైజ్కి వచ్చిన విషయం తెలిసింది. ఈ కాంప్రమైజ్ కొరకు మేము ఖండించలేము, మిమ్మల్ని ఇబ్బంది చేస్తలేము. మేము కలిసిమెలిసిగా మా వాళ్ళకు చే చేయవలసింది చేసి ఓ హద్దులు పెట్టి వాళ్ళకు మనసుపూర్తి చేసి నాక తర్వాత మీరు ఎంతో ఎప్పటి నుంచో కలిసిమెలిసి ఉన్న వాళ్ళు ఆన ఆనవాయితీగా ఇయ్యాలని కోరుకుంటూ ఇయ్యని ఎడల మీ మీద ఎక్కడికైనా ఓని ఇడిచిపెట్టేదైతే లేదు. హైదరాబాద్ నుంచి మా కుల బాంధవులు వచ్చారు, రాష్ట్ర లెవెల్లో కూడా వచ్చి కదిలించడం జరుగుతుంది. ఇక్కడికి ఒకటి రెండు జాగాలు అయినటువంటిది మేము ఖండిస్తున్నాం. ఇక ముందు రావద్దని మనం కూడా మన కుల బాంధవులు కూడా ఎంత తాతో ముత్తాత ఇత్తనే కట్టినాం కాబట్టి మాకు ఇక్కడ జాగా వదిలిపెట్టాలి. ఇలా రైల్వే వచ్చిందని లక్షల కోట్ల రూపాయలు వస్తున్నాయని మీరు ఎంబడి పడి ఏదో చేస్తే లాభాలు జరుగుతాయి అనుకుంటే ఈ లాభాలకు జనము ఉసురు తగిలితే ప్రభుత్వాలు కూలిపోయినాయి.